ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటలలోపు మీరు అస్సలు బయటకు వెళ్ళకండి. ఎందుకు ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు నుండి నాలుగు గంటలలోపు మీరు బయటకు వెళ్లకూడదు, ఎటువంటి ప్రమాదం ముంచుకొస్తుంది, అలాగే మిగిలిన అంశాలు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అంశాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈ యొక్క Tula rasi జాతకులు ఎటువంటి దేవతారాధన చేసుకోవటం ద్వారా శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. అలాగే వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ Tula rasi వారిలో మనకు పెద్దగా కనిపించదు. అపజయాలు ఎన్ని వచ్చినా కానీ సక్సెస్ వైపు పరుగులు పెడుతూ ఉంటారు. విజయకేతనం ఖచ్చితంగా ఎగురవేస్తారు. అంటే కాస్త ఆలస్యం జరగవచ్చు, శ్రమ అధికంగా ఉండవచ్చు, కానీ విజయాన్ని మాత్రం ఖచ్చితంగా చివరికైనా సరే సాధించగలుగుతారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వైద్య వృత్తిలో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు స్థిరపడతారు. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు కెరియర్ పరంగా ముందు అవకాశాలు ఎక్కువగా రాకపోయినప్పటికీ తర్వాత ఖచ్చితంగా అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి. నిరాశ నిస్పృహలకి లోను కాకుండా మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అడుగులు ముందుకు వేస్తూ ఉండాలి. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా మీ యొక్క జీవితాన్ని మీరు ఆపకూడదు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి కనుక చూసినట్లయితే మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే వ్యాపారస్తులకి వ్యాపారం మామూలుగా సాధారణంగానే రోజులాగానే సాగిపోతుంది. కానీ మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకుని వారితో వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొంత చర్చ జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారు కూడా ఈరోజు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని కీలకమైన మార్పులనైతే మీరు చూస్తారు. అంటే అది ఉద్యోగంలో మార్పు కావచ్చు, లేదా మీ పొజిషన్లో మార్పు కావచ్చు, మీ స్థానంలో మార్పు కావచ్చు, ఇలా ఏదైనా జరుగుతుంది. మీ కార్యాలయంలో ఊహించని మార్పునైతే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తనైతే ఈ రోజు మీరు వినబోతున్నారు. ఒక చక్కటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ఎవరైతే కుల వృత్తులు చేస్తున్న వారు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం వారికి సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. దానికి కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభించబోతుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపారం నూతనంగా మొదలు పెట్టాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నవారు ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ఈ రోజు అనుకూలంగా కనిపిస్తుంది. అయితే ఈ రోజు మీరు వ్యాపారం మొదలు పెడతారు. అలాగే మీ యొక్క స్నేహితుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండబోతుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తున్నాయి. అలాగే ఆ ప్రయాణాలు కూడా మీకు లాభదాయకమైనటువంటి ఫలితాలనైతే అందించబోతున్నాయి. అలాగే తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా ఒక అంశమైతే చాలా కీలకమని చెప్పుకోవాలి. అంటే చాలా ముఖ్యమైన విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల లోపు మీరు బయటికి వెళ్ళకండి. ఎందుకంటే అత్యవసరమైతే తప్ప వెళ్ళండి, కానీ అత్యవసరం లేకపోతే మాత్రం ఈ సమయంలో ఇంట్లో ఉండటమే చాలా ఉత్తమం. ఆఫీసులకి వెళ్తున్నవారు కూడా, అంటే కార్యాలయానికి వెళ్తున్నవారు కూడా మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటలలోపు అత్యవసరం అయితే తప్ప బయటకు రాకండి. ఎందుకంటే ఈ సమయంలో లేనిపోని గొడవల్లో చిక్కుకునే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. పోలీస్ కేసుల వరకు అది వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అలాగే మీకు ఒక వ్యక్తితో గొడవ జరుగుతుంది. ఆ గొడవ పోలీస్ కేసు వరకు వెళ్లే ప్రమాదమైతే పొంచి ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ పైన ఒక నింద మోపబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అపరిచిత వ్యక్తులు మీరు చెయ్యని ఒక తప్పును మీపైన మోపటానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ట్రైన్లలో లేదా బస్సుల్లో దూర ప్రయాణాలు చేస్తున్న వారు కూడా ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైతే విభేదాల కారణంగా దూరంగా ఉన్నటువంటి స్నేహితులు ఉన్నారో ఈ రోజు అనుకోకుండా మీ యొక్క స్నేహితుడు కాని స్నేహితురాలు కాని మీకు తారసపడతారు. అలాగే చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉన్నారు. ఒకప్పుడు మీరు చాలా ఆప్యాయంగా ఉండేవారు, కానీ విభేదాల కారణంగా దూరమయ్యారు. అటువంటి వ్యక్తులు అనుకోకుండా తారసపడతారు. మనస్సు విప్పి మాట్లాడుకుని మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకుని మళ్లీ మీ యొక్క బంధాన్ని కొనసాగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యవర్తుల ద్వారా ఒక సంబంధం గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియబోతుంది. లేదా మ్యారేజ్ బ్యూరోలో కనుక మీరు అప్లై చేసి ఉంటే మ్యారేజ్ బ్యూరో ద్వారా కూడా ఒక సంబంధం గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి అడుగు ముందుకు వేయండి. అప్పుడు శుభప్రదమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. వివాహ విషయంలో తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. అలాగే ఈ యొక్క తులారాశివారు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించడానికి గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. గణపతిని ఆరాధించండి. ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే మీ జీవితంలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండటానికి, ఆ పని నిర్విఘ్నంగా పూర్తి కావటానికి గణపతిని ఆరాధించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. పార్వతీ పరమేశ్వరులను భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటలలోపు ఎందుకు బయటకు వెళ్లకూడదు, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.